నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల అప్డేట్స్కి స్వాగతం. ఈరోజు అప్డేట్స్కి వస్తే, వైభవంగా ముగిసిన శ్రీ కోదండరామస్వామి తెప్పోత్సవాలు. కోదండరామస్వామి వార్షిక తెప్పోత్సవంలో భాగంగా చివరి రోజైన మంగళవారం సాయంత్రం శ్రీరామచంద్ర పుష్కరిణిలో 9 ప్రదక్షిణలు చేసి భక్తులు అనుగ్రహించారు. ఉదయం శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి వారికి స్వప్న తిరుమంజనం నిర్వహించారు. ఆలయం deputy EO Shrimati Nagaratna, AEO Shri Parthasarathy, superintendent Shri. ఈ కార్యక్రమంలో సోమశేఖర్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అలానే నిన్నటి రోజున దర్శనం వివరాలకు వస్తే, దర్శనం చేసుకున్న భక్తులు మొత్తం యాత్రికులు 62,894, తలనీలాలు సమర్పించిన భక్తులు 22,894 మంది, హుండీ కానుకలు 3,31,00,000, వెయిటింగ్ కంపార్ట్మెంట్లో వేచి ఉన్న కంపార్ట్మెంట్లో భక్తులు 2. సుమారు సర్వదర్శనానికి కోసం సర్వదర్శన సమయం ఎస్ఎస్టీ టోకెన్ లేకుండా 6 గంటల సమయం పట్టింది. ఈ ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి మరెన్నో అప్డేట్స్ కోసం. మళ్ళీ ఇంకో అప్డేట్స్కి వస్తే, ఘనంగా శ్రీ కోదండరాజస్వామి వారి పూనకల్వ ఉత్సవం. శ్రీ కోదండరాజస్వామి పూనకల్వ ఉత్సవం ఆసక్తికరమైంది. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కోదండరాజులు తన్నపల్లి రోడ్డులోని పూనకల్వ వద్దకు తీసుకెళ్లారు. ఊరేగింపులో శ్రీకృష్ణ స్వామి, ఆండాల్ మరియు చక్ర తల్వార్ కూడా ఉన్నారు. అనంతరం ఇక్కడ స్వప్న నిర్వహించారు. అక్కడి నుంచి తిరుచానూరు చేరుకున్న శ్రీ గోవిందరాజస్వామి ఆలయం తిరుగు ప్రయాణమయ్యారు. Public revaluation officer TTD Tirupati ద్వారా జారీ చేయబడింది. వైభవంగా ముగిసిన శ్రీవారి సాలకట్ల వసంతోత్సవం. వార్షికంగా 3 రోజుల వసంతోత్సవాల్లో మంగళవారం సాయంత్రం తిరుమలలో వసంత మండపంలో అంగరంగ వైభవంగా ముగిశాయి. శ్రీ మలయప్ప శ్రీదేవి భూదేవి, శ్రీ కోదండరామ సీతాదేవి లక్ష్మణ స్వామి ఆంజనేయ, శ్రీ రుక్మిణి శ్రీకృష్ణ స్వామి ఉత్సవమూర్తులను అర్చకులు వేద మంత్రోచ్చారణలతో నడుమ దివ్య స్వప్న తిరుమంజనం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ పురాణం ప్రకారం వసంతోత్సవం ఉత్సవం 1460లో అచ్యుతరాజు కాలంలో ప్రారంభించబడింది. వార్షిక వసంతోత్సవం ప్రతి సంవత్సరం చైత్రమాసం మార్చి ఏప్రిల్ త్రయోదశి, చతుర్దశి మరియు పౌర్ణమి పవిత్రమైన రోజులో తిరుమలలో నిర్వహిస్తారు. వసంత ఋతువు ఆగమనం గుర్తుగా ఈ వార్షిక పండుగను రోజు ప్రవేశపెట్టినట్లు నమ్ముతారు. ఈ 3 రోజులు భగవంతుడు మరియు అతని భార్య సగంధ స్నానం చేశారు. ఇది కాలిపోతున్న సూర్యుని నుండి దేవతలు ఉపశమనాన్ని ఇస్తుందని నమ్ముతారు. ఈ ఉత్సవంలో TTDO Shri AV Dharmareddy, JEO Shrimati Gautami, ఆలయం DEO Shri Lokanatham, CPRO doctor Ravi, ఇతరులు అధికారులు పాల్గొన్నారు. శ్రీవారి తెప్పోత్సవం ముగిసింది. వైభవంగా ముగిసిన సాలకట్ల వసంతోత్సవాలు. ఈ ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం thanks for watching.